తెచ్చుకొని చెప్పాను. మాకు మా నాన్నంటే భయం, చిన్నప్పుడు చాలా కొట్టేవాడు మా నాన్న మమ్మల్ని. ఆ భయం నన్ను ఎక్కువ, నన్ను కొట్టింది తక్కువ కానీ మా అన్నయ్యలు కొట్టింది ఎక్కువ. సో యముడికి మొగుడులో ప్రసాద్ బాబు ఉంటాడు. చిరంజీవి గారు పక్క వ్యక్తిని కొడితే ఇతను లైన్లోకి వచ్చేస్తాడు, అక్కడ నేను డిసిప్లిన్లోకి వచ్చాను. అట్లాగే వీళ్ళని కొడితే నేను డిసిప్లిన్లోకి వచ్చాను, నాకు ఆయన కొట్టక్కర్లేదు, నేను డిసిప్లిన్గా ఉంటాను నేను. సో నాకు మా నాన్న చూడగానే భయం వేసింది, కొడతాడా గబుక్కున్నా బాగుండదేమో అనుకునేవాడు. నేను చెప్పాను కొంచెం బలం తెచ్చుకొని మూడు సినిమాలు హిట్లు వచ్చినాయి, నాలుగో సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయింది తొలి ప్రేమ. నాన్న నేను హీరో నన్ను సంగతి కూడా మర్చిపోకు, నువ్వు అర్థం చేసుకో అని చెప్పాను. ఇంకా ఎక్కువ చుక్క నీటి కోసం ఏడ్చే గిరిజనులకి ఒక బిందెడు మంచి నీళ్ళిస్తే చాలా బాగుంటుంది అని చేయగలను అనుకునేవాడిని. డోలీ మూతలతోటి రహదారులు లేని కొండ ప్రాంతాల్లో కేవలం వంద మంది నివసించే గిరిజన తాండాలకి ఒక చిన్న రోడ్డు వేయించగలమా అనుకునేవాడిని. కానీ ఈ రోజున మీ అందరి దయ, జన సైనికులు వీర మహిళల పట్టుదల, ఈ రోజున మనం దాదాపు నాలుగు వేల పైచిలుకు కిలోమీటర్లు రోడ్డును వేయించగలిగాం. వాళ్ళు రెండు వేలు వేయించారు ఐదు సంవత్సరాల్లో. మనం మీరే నా బంధం, మీరే నా అనుబంధం, మీరే ఈ జనసేనానికి రక్త సంబంధం.